Hi friends, good afternoon అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ రోజు వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. ఓకే, ఎగ్ ఫ్రైడ్ రైస్కి బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్ ఉంటే నార్మల్ రైస్తో చేయండి. ఆయిల్, ఎగ్స్ 4 తీసుకున్నాను, వెనిగర్, కరివేపాకు, బఠానీ, పుదీనా, క్యారెట్, కొత్తిమీర, బీన్స్, క్యాప్సికమ్, సాల్ట్. తయారీ విధానం చూసేయండి, పదండి. బాస్మతి రైస్లో సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలాగ పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నాను చూడండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకుందాము. ఓకేనా? 4 ఎగ్స్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలాగ పద్దాకు తిప్పమాకండి, ఒకసారి ఇలా తిప్పండి. సిమ్లో ఒక 2 మినిట్స్ అలా ఉంచేయండి, సిమ్లో వదిలేయండి. సిమ్లో చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో ఎగ్స్. ఇప్పుడు వచ్చేసి బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసులుగా. ఇవి అన్నీ వేసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ వేయటం వల్ల ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. సిమ్లో అలాగే 2 మినిట్స్ అలాగే ఉంచేయండి. మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇప్పుడు బఠానీ నానబెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అవి వేద్దాము. ఒక 2 గంటల ముందే నానబెట్టుకోవాలి బఠానీలు. ఒకసారి తిప్పుదాము. ఒకసారి మూత తీద్దాము. కొంచెం సాల్ట్ వేసుకుందాము. తర్వాత మళ్ళీ వేద్దాము కొంచెం. మీరు చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ అయితే బాగోదు. ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము, ఇవి బాయిల్ అయినాయో లేవో చూద్దాము. చూసారా ఫ్రెండ్స్ ఎలా కలర్ఫుల్గా బాయిల్ అయినాయో. ఇప్పుడు ఉడికించిన బాస్మతి రైస్ వేసుకుందాం. మీరు నార్మల్ రైస్ అయినా వేసేయండి, ఏదైనా పర్వాలేదు, ఏదైనా బాగుంటుంది. వేసుకున్నాం ఫ్రెండ్స్, ఒకసారి తిప్పుకుందాము. మరీ పద్దాలు తిప్పమాకండి, రైస్ ముక్కలు అయిద్ది. సిమ్లో ఒక 2 మినిట్స్ అలా వదిలేయండి మూత పెట్టేసి. ఒకసారి మూత తీసి చూద్దాము. సాల్ట్ మిగతాది వేసేసుకుందాం తగినంత. మీరు కూడా టేస్ట్ చూసి సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసాం కదా, ఒకసారి తిప్పిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు.
ఒకసారి తిప్పుదాం. వావ్, స్మెల్ మటుకు సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. సేమ్ రెస్టారెంట్ స్టైల్ లాగే ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం లైట్గా వెనిగర్ వేద్దాము. సోయా సాస్ ఏం లేవు ఫ్రెండ్స్, అవైలబుల్లో లేవు. మీరు ఉంటే వేసుకోండి, మామూలుగానే బాగానే ఉంటుంది. 2 మినిట్స్ అలా సిమ్లో వదిలేయండి. మూత తీసి ఒకసారి చూద్దాము. Wow, super yummy yummy restaurant style basmati egg fried rice super. ఇప్పుడు ఒకసారి చూద్దాము ఎలా ఉందో. అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్లో చేసుకొని టేస్ట్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒక బౌల్లో తీసుకుందాము. టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్, ఎలా ఉందో చూడండి. భలే ఉంది, కలర్ఫుల్గా కాలుతుంది ఫ్రెండ్స్. వావ్, సూపర్గా అంటే సూపర్ ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Bye friends, రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.